కన్నులు గువ్వ కన్నులను ఎందుకంటున్నాడు తెలుసా? తన దృష్టి అద్భుతమైనటువంటి దృష్టి, ఎవరినైనా కనికరంతో చూసే దృష్టి, ఎవరినైనా ప్రేమించగలిగినటువంటి దృష్టి. దావీదు గొలియాతు మీద గెలిచిన తర్వాత 3 మూరల 6 జాన్ల ఎత్తుగలిగినటువంటి వ్యక్తిని జయించి వచ్చిన తర్వాత సౌలుకి 1000 స్తోత్రాలు, దావీదుకి 10,000 స్తోత్రాలు జనలు కేరింతలు కొట్టి దావీదుని కొనియాడుతూ ఉంటుంటే సంతోషించవలసినటువంటి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపినట్టుగా మొదటి సమూయేలు 18:23లో మీరు గమనించవచ్చు. నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. ఈ రోజుల్లో కూడా ఉన్నారండి అలాంటి వారు, సేవకుల్లో కూడా ఉన్నారు. నేను ఎక్స్పీరియన్స్ చేశా అలాంటి సేవకుల్ని. వాళ్ళకంటే కొంచెం బాగా మాట్లాడినా, వాళ్ళకంటే కొంచెం బాగా పాట పాడినా, వారితో పాటు సమానంగా పరిచర్య చేసిన తట్టుకోలేరు. విషపు చూపు నిలిపే పద్ధతులు అది గువ్వ కండ్లకు ఉన్నటువంటి లక్షణం కాదు. ఎవరైనా బాగా అభివృద్ధి చెందుతున్నా చూడలేనటువంటి తత్వం, ఓరవలేనటువంటి విధానం, అది గువ్వ కండ్లకు ఉన్నటువంటి తత్వం కాదు. అసూయ అనేది భయంకరం ప్రియులారా. ఇదే పరమగీతాల గ్రంథంలో ఆఖరి అధ్యాయంలో ఏమంటుందో తెలుసా? ప్రేమ మరణము కంటే బలమైంది, ఈర్ష పాతాళము కంటే కఠోరమైందంట. ఈరోజు నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, నా ప్రియ తల్లి, నా ప్రియ తండ్రి, ఈరోజు ఏ విధమైనటువంటి చూపును కలిగి ఉన్న ఓ సేవకుడా, ఓ విశ్వాసి, ఆలోచించాలి. నీ కన్నులు గువ్వ కన్నుల్లాగా ఉన్నాయి అని నిన్ను దేవుడు పోల్చాలంటే నీ దృష్టి బాగుండాలి. కొంతమందికి దృష్టిమాంద్యం, నేను మాట్లాడేది ఆధ్యాత్మికమైనటువంటి దృష్టిమాంద్యం. చూడకుండా మాట్లాడేస్తూ ఉంటారు, ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు. ఏదో వింటారు పుకారు, ఎవరో ఏదో చెప్తారు, అది విని దానిని బట్టి తీర్పు తీర్చే ప్రయత్నం చేస్తారు. తీర్పు తీర్చుటకు నువ్వు ఎవడో అనంత బైబిల్లో. ఒక మినిస్ట్రీని, ఒక సేవకుడిని, ఒక కుటుంబాన్ని, ఒక వ్యక్తిని, ఒక వ్యక్తిత్వాన్ని డౌన్ చేసి మాట్లాడడం, అల్లరి చేసి మాట్లాడడం, చెడ్డ సమాచారాలు చెప్పటం, ఈ లక్షణాలు చేసేది మతోన్మాదులు కాదండి, దేవుని ఎరగనటువంటి వారు కాదు, వాక్యం ఎరిగినటువంటి వారే చేయటం అనేది ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి.